సత్యవ్రతుడు నుండి మానవజాతి ఉద్భవం ఓ పురాతన గాథ. భారతీయ పురాణాలలో మానవజాతి ఉద్భవానికి సంబంధించి అనేక కథలు ఉన్నాయి. వాటిలో సత్యవ్రతుడు కథ ప్రాచీన కాలం నుంచి ప్రసిద్ధి చెందింది. ఈ కథను హిందూ పురాణాల్లో మత్స్య అవతార కథ, ప్రళయ గాథ లేదా నూతన మానవజాతి ఆవిర్భావం గా పిలుస్తారు. సత్యవ్రత మహారాజు మానవజాతి రక్షకుడు. ప్రాచీన కాలంలో ద్రవిడ దేశంలో, ప్రస్తుత దక్షిణ భారతదేశం, ఓ మహానుభావుడు ఉండేవాడు. అతని పేరు సత్యవ్రతుడు. అతను పరమ ధర్మశీలి, సత్యసంధుడు, భగవద్భక్తుడు. తన రాజ్యంలో ప్రజలందరికీ నీతి, ధర్మం బోధిస్తూ వారిని మంచి మార్గంలో నడిపేవాడు. ఒకరోజు సత్యవ్రతుడు తపస్సు చేస్తున్న సమయంలో అతని చేతిలో ఓ చిన్న చేప, మత్స్యం పడింది. ఆ చేప సత్యవ్రతునితో ఇలా అంది: హే మహారాజా, నన్ను రక్షించు. నా ప్రాణాలను కాపాడితే భవిష్యత్తులో నీకు అమోఘమైన రహస్యాన్ని తెలియజేస్తాను. దానిని చూసి ఆశ్చర్యపోయిన సత్యవ్రతుడు ఆ చిన్న చేపను తన కుళాయిలో ఉంచాడు. మత్స్యం పెరిగిన కథ. ఆ తర్వాతి రోజున ఆ చిన్న చేప ఆకస్మికంగా పెద్ద చేపగా మారిపోయింది. సత్యవ్రతుడు ఆశ్చర్యపడి, ఇది మామూలు చేప కాదు అని గ్రహించాడు. ఆ చేప అతనితో ఇలా చెప్పింది: ఓ రాజా, భూమిపై పెద్ద ప్రళయం రాబోతోంది. ఆ ప్రళయంలో అన్నీ నాశనమవుతాయి. కాని నేను నీకు మార్గం చూపుతాను. నీవు ఓ మహానౌక, పెద్ద పడవ నిర్మించాలి. అందులో నీ ప్రజల్ని, అన్ని జీవరాశులను ఎక్కించాలి. ఇలా చెప్పిన వెంటనే ఆ చేప మరింత పెద్దగా మారింది. ఇప్పుడు అది ఒక మహామత్స్యంలా కనిపించింది. సత్యవ్రతుడు గ్రహించాడు, ఇది స్వయంగా శ్రీహరి మహావిష్ణువు మత్స్య అవతారము. మహాప్రళయం మానవజాతి కాపాడిన నౌక. సత్యవ్రతుడు భగవంతుడి మాటను పాటిస్తూ ఒక భారీ నౌకను నిర్మించాడు. ప్రళయం ప్రారంభమైంది. భారీ వర్షాలు, సముద్ర జలాల పెరుగుదల, భూకంపాలు, వరదల కారణంగా భూమి మొత్తం నీటిలో మునిగిపోయింది. కాని సత్యవ్రతుడు నౌకలో ప్రజలతో, గోవులతో, వృక్షాలతో, జీవరాశులతో పాటు ప్రయాణం చేశాడు. ఆ సమయంలో మహామత్స్యం విష్ణువు వారి నౌకకు దారితీస్తూ హిమాలయ పర్వతం శిఖరంపై వారిని రక్షించాడు. ఆ ప్రళయం ముగిసిన తర్వాత సత్యవ్రతుని వైవస్వత మనువు గా ప్రకటించి కొత్త మానవజాతికి ఆదిపురుషునిగా స్థాపించబడాడు. కొత్త మానవజాతి ఆరంభం. భూమి మళ్లీ మునిగిన నీటిని తగ్గించుకొని పచ్చదనంతో నిండిపోయింది. సత్యవ్రతుడు వైవస్వత మనువుగా మారి భూమిపై కొత్త మానవజాతిని స్థాపించాడు. ఆయన తన ప్రజలకు ధర్మశాస్త్రాలను బోధించి మానవుల జీవితానికి సత్యం, ధర్మం, ప్రేమ, క్షమ, కృతజ్ఞతలు అనేవి అత్యంత ముఖ్యమని తెలిపాడు.
ఈ కథ యొక్క శాశ్వత సందేశం: ధర్మాన్ని పాటించిన వారిని భగవంతుడు ఎల్లప్పుడూ కాపాడతాడు. పరిశుద్ధ హృదయం కలిగినవారు భగవంతుడి లీలను అర్థం చేసుకోగలరు. ప్రకృతిని సంరక్షించడం మనిషి కర్తవ్యము. జీవరాశులందరూ సమానమైన హక్కులు కలిగినవారే. సత్యవ్రతుడు మానవజాతికి తొలి మార్గదర్శి, అందుకే మనం మనవజాతి గా పిలువబడతాం. స్వామి శరణం. మానవుని ఆరంభ గాథ. ఈ కథ అనేక పురాణాలలో ప్రస్తావించబడింది, ముఖ్యంగా భాగవత పురాణం, మత్స్య పురాణం మరియు మనుస్మృతిలో. ఈ కథ ప్రకారం సత్యవ్రతుడు మనుజాతికి తొలి పాలకుడు, మార్గదర్శి, ధర్మ ప్రవర్తకుడు.